ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం ప్రభుత్వం తమ న్యాయమైన కోరికలను నెరవేర్చాలంటూ రాష్ట్ర ఎస్టీయు సంఘం నేతలు అన్నారు. శుక్రవారం చిత్తూరు జిల్లా ఎస్టీయు అధ్యక్షుడు మదన్ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గాంధీ విగ్రహం కూడలి వద్ద పెద్ద సంఖ్యలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో మండల స్థాయిలో అధికారులకు వినతి పత్రం సమర్పించినా ఎటువంటి స్పందన లేదంటూ, అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి 13న అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ నిరసన చేపడుతున్నామని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే ఫిబ్రవరి 25వ తేదీన చలో విజయవాడ కార్యక్రమం పెద్ద ఎత్తున చేపడతామని వారు పేర్కొన్నారు.
చిత్తూరు జిల్లా శాఖ అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నాను. నా పేరు మదన్ మోహన్ రెడ్డి. ఎస్టియు రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిందో ఎన్నికల ప్రణాళికలో, ఆ ఎన్నికల ప్రణాళికని అమలు చేయాలా, ఏదైతే ఆర్థిక పరమైనటువంటి హామీలు ఉద్యోగస్తులకు ఇచ్చిందో అదన్నీ కూడా అమలు చేయాలనేటువంటి డిమాండ్ తో మా రాష్ట్ర శాఖ దశలవారీ పోరాటాన్ని పిలుపునిచ్చింది. అందులో భాగంగా జనవరి 30వ తేదీ ప్రతి మండల కేంద్రంలో కూడా తహసీల్దార్లకు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ రోజు ఫిబ్రవరి 13వ తేదీ జిల్లా కేంద్రాల్లో ధర్నా నిర్వహించమని తెలియజేశారు. ఫిబ్రవరి 25వ తేదీ చలో విజయవాడ కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాం. ముఖ్యంగా 12వ పిఆర్సీ కమిషన్ కు చైర్పర్సన్ ని నియమించాలి. అలాగే 4 డిఏలు పెండింగ్ లో ఉన్నాయి. ఆ పెండింగ్ డిఏలు 4 కూడా మాకు వెంటనే మంజూరు చేయాలి. సిపిఎస్ విధానం పైన సమగ్రమైనటువంటి విధానం మేము తీసుకొస్తామని చెప్పి గతంలో హామీ ఇవ్వడం జరిగింది. గతంలో మనకు ఎన్నికలకు ముందు గౌరవ ముఖ్యమంత్రి గాని గౌరవ ఉప ముఖ్యమంత్రి గాని ఇద్దరు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మెరుగైనటువంటి విధానాన్ని సిపిఎస్ విధానం పైన ప్రకటిస్తామని, సో ఆ డిమాండ్ ని కూడా పరిష్కరించాలని చెప్పి కూడా తెలియజేస్తూ, రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులకి 15 నెలలు కావిస్తున్న గ్రాట్యుటీ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. సో రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా గ్రాట్యుటీ మంజూరు చేయాలి. అలాగే పిఎఫ్ గాని ఏపీజీఎల్ఐ గాని ఇవన్నీ కూడా వాళ్ళకు రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులకి ఫైనల్ పేమెంట్స్ సంవత్సరాలు 15 నెలలు 16 నెలలు అయింది, ఇప్పటికీ అట్లే పెండింగ్ లోనే ఉన్నాయి. సో వాళ్ళు రిటైర్ అయినటువంటి ఉద్యోగులు వాళ్ళ పిల్లలకు పెళ్లిళ్ళ విషయంగా గానీ, లేదు ఇల్లు కట్టుకోవాలనేటువంటి ఉద్దేశంతో గానీ ఈ డబ్బులు వస్తాయని చెప్పి వాళ్ళు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వము ఇవ్వలేదు ఇంతవరకు. ఇవన్నీ కూడా ఈ డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి కూడా దశలవారీ పోరాటంలో ఈ రోజు జిల్లా స్థాయిలో చేస్తున్నాము. సో వెంటనే ప్రభుత్వం ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాము. ఎస్టీయు జిల్లా శాఖ పక్షాన.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడక ముందు మేనిఫెస్టోలో కొన్ని నిర్దిష్టమైన హామీలు ఇచ్చడం జరిగింది. ప్రభుత్వము ఆ రోజు ఆ ప్రభుత్వాలు చేసిన అన్యాయాన్ని మేము చేయము, మేము వచ్చిన వెంటనే ఖచ్చితంగా పిఆర్సీని అమలు చేస్తాము, సకాలంలో డిఏలు అందజేస్తాము. అదే విధంగా పిఆర్సీ సిపిఎస్ గురించి ఒక మంచి మార్గాన్ని చూపించి సిపిఎస్ ని రద్దు చేస్తామని చెప్పి ఆ రోజు మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. అదే విధంగా రిటైర్ అయిన వెంటనే వాళ్ళకి రావాల్సిన బకాయిలు అయితేనేమి, గ్రాట్యుటీ అయితేనేమి, పెన్షన్ అయితేనేమి సకాలంలో అందిస్తామని చెప్పి ఆ రోజు ఎలక్షన్స్ ముందే ఒక నిర్దిష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మేము ఏం గొంతెమ్మ కోరికలు కోరుతా లేదు. ఆ రోజు మీరు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని అమలు చేయమంటా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా మీరు మంచి చేస్తా ఉన్నారు, మేము దాన్ని స్వాగతిస్తా ఉన్నాం. కానీ ఉద్యోగస్తులు కూడా ప్రభుత్వంలో భాగమే కదా, మాకు ఎలా అన్యాయం చేస్తారు? మాకు 20 నెలల నుంచి మేము వేచి చూసినాం. 20 నెలల కాలం నుంచి వేచి చూసి మా కళ్ళు కాయలు కాస్తా ఉన్నాయి, కానీ మంచి నిర్ణయం అయితే ఏం రాలేదు. మొన్న 7వ తేదీ ఒక ఉద్యమం విజయవాడ స్థాయిలో చేస్తే ఒక్క డిఏ కోసము ముఖ్యమంత్రి స్థాయిలో ఏర్పాటయ్యే సంఘాలన్నీ కూడా ఏర్పాటు చేస్తే ఒక్క డిఏ ఇచ్చేసి మా ముఖ్యమంత్రి గారు పిఆర్సీ విషయం నాకు వదిలేయండి అని చెప్పారు. ముఖ్యమంత్రి గారు.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవ ఆహ్వానం. నెల్లూరు నగరం దర్గామిట్టలో కొలువై ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలోని శ్రీ కామాక్షి సమేత శ్రీ సుందరేశ్వర స్వామివారి ఆలయంలో మరియు మూలాపేటలో వెలసి ఉన్న శ్రీ భువనేశ్వరీదేవి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానములలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నిర్వహించు విశేష పూజా కార్యక్రమాలకు ఇదే మా సాదర ఆహ్వానం. నెల్లూరు దర్గామిట్టలో వెలసిన రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఫిబ్రవరి 15వ తేదీ ఉదయం 5 గంటలకు విఘ్నేశ్వర పూజ, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, రుద్రహోమం, గిన్నెభిక్ష, కుంభహారతులు, లింగోద్భవ అభిషేకం మరియు రాత్రి 12:30 నంది వాహనంపై స్వామివారి నగరోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. నెల్లూరు మూలాపేటలోని శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 9 గంటలకు స్వామివారి రథోత్సవం కన్నుల పండుగ నిర్వహించనున్నాం. పై రెండు దేవస్థానాల్లో జరిగే అన్ని కార్యక్రమాలకు జిల్లాలోని భక్త మహాశయులు, నగర ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందుకోవాలని, తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా సవనీయంగా కోరుతూ ఇట్లు మీ శ్రీ ఆల్తూరి గిరీష్ కుమార్ రెడ్డి, శ్రీ ఆల్తూరు మహేష్ కుమార్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు. AMR constructions, SS constructions, LGR infra, Hyderabad.